హలో ఫ్రెండ్స్, గణపతి నవరాత్రులు వస్తున్నాయంటేనే పిల్లలకి పెద్దలకి చాలా ఇష్టంగా ఉంటుంది. ఆ వినాయకుడికి సమర్పించే పూజా సామాగ్రితో పాటు కుడుములు, ఇంకా అతి ముఖ్యమైనది పత్రి పూజ కూడా నిర్వహిస్తారు. అంటే ఏకవింశతి పూజ నిర్వహిస్తూ ఉంటారు. ఈ ఏకవింశతి పూజలో మనకి తెలియకుండానే చూసిన ఆకల్లా తెచ్చి వినాయకుడికి సమర్పిస్తూ ఉంటాము. కానీ అలా కాకుండా ప్రత్యేకమైన ఆకులు ఉంటాయి. 21 పత్రాలు ఒకరోజు ముందే కలెక్ట్ చేసి వీడియో చేస్తున్నాను. ఆ 21 పత్రి కూడా ఈ విధంగా మంత్రం చదువుతూ సమర్పిస్తారు వినాయకుడికి. చాలా విశేషత కలిగి ఉంటుందన్నమాట ఇవి సమర్పించడం వల్ల. 21 పత్రి సమర్పించడం వల్ల ఆ గణపతి కృపకు పాత్రులు అవుతారు. మరి అవేమిటో లేట్ చేయకుండా చూద్దాం రండి. ముందుగా సుముఖాయ నమః మాచిపత్రం సమర్పయామి, బృహతీపత్రం పూజయామి, వాకుడాకు సమర్పయామి. ఇది వంగ ఆకుని పోలి ఉంటుంది. ఈ ఆకులన్నీ ఎక్కువగా పల్లెటూరులో విరివిగా దొరుకుతూ ఉంటాయి. నిజం చెప్పాలంటే చిన్నప్పుడు మాకు కూడా తెలియదు, దొరికిన ఆకల్లా స్వామివారికి సమర్పించేవారం. ఓం ఉమాపుత్రాయ నమః మారేడు దళం పూజయామి, మారేడు ఆకు. ఓం గజాననాయ నమః దుర్మాయుగ్నం పూజయామి అంటే గరిక. ఈ గరికలో కూడా రెండు రకాలు ఉంటుంది. గరిక సమర్పించుకునేటప్పుడు, కలెక్ట్ చేసుకునేటప్పుడు మనం తొక్కని ప్లేస్లో ఉన్నదే కలెక్ట్ చేసుకోవాలి. ఓం హరిసూనవే నమః దతూరపత్రం పూజయామి అంటే ఉమ్మెంత ఆకు. ఓం లంబోదరాయ నమః బదరీపత్రం పూజయామి అంటే రేగి ఆకు, రేగు చెట్టు ఉంటుంది కదా, రేగు ఆకు. ఓం గుహాగ్రజాయ అపామార్గపత్రం పూజయామి అంటే ఉత్తరేణి ఆకు. ఓం గజకర్ణాయ నమః తులసీపత్రం పూజయామి అంటే తులసి ఆకు. ఓం ఏకదంతాయ నమః చూతపత్రం పూజయామి. ఈ మంత్రం చదివినప్పుడు ఇలా మామిడాకు స్వామివారి పాదాల దగ్గర ఉంచాలి. ఓం వికటాయ నమః కరవీరపత్రం పూజయామి. గన్నేరు ఆకులు సమర్పించుకోవాలి. ఓం భిన్నదంతాయ నమః విష్ణుక్రాంత పత్రం పూజయామి. స్వామివారిని విష్ణుమూర్తితో పోలుస్తారు కనుక ఈ పత్రాలు సమర్పించాలి. ఓం వటమే నమః దాడిమి పత్రం పూజయామి. దాడిమి పత్రం అంటే దానిమ్మ ఆకు. ఓం సర్వేశ్వరాయ నమః దేవదారు పత్రం పూజయామి. స్వామివారికి సమర్పించే కొన్ని దేవతా వృక్షాలు వాటి ఆకులు ఎక్కువగా అడవుల్లో ఉంటాయి. మీకు అవైలబుల్గా ఉంటే తెచ్చుకోండి. ఓం పాలచంద్రాయ నమః మరువక పత్రం పూజయామి. ఈ మరువం సమర్పించడం వల్ల స్వామివారి కృపకు తొందరగా పాత్రులవుతారు. ఓం హేరంబాయ నమః సింధూర పత్రం పూజయామి. సింధూర పత్రం అంటే వావిలాకు. ఈ వావిలాకు నీళ్ళల్లో మరగబెట్టుకొని స్నానం చేయడం వల్ల ఒళ్ళు నొప్పులు తగ్గుతూ ఉంటాయి. ఓం శూర్పకర్ణాయ నమః జాజీపత్రం పూజయామి. అంటే జాజి ఆకులు మనకు తెలుసు కదా. ఓం సురాగ్రజాయ నమః గండకీ పత్రం పూజయామి. ఈ గండకీ పత్రాలు అనేవి ఏనుగు చెవుల మాదిరి పోలి ఉంటాయి. ఓం ఇభవక్రాయ నమః శమీపత్రం పూజయామి. అంటే జమ్మి ఆకు. ఓం వినాయకాయ నమః అశ్వత్థపత్రం పూజయామి. అంటే రావి ఆకు. ఓం సురసేవితాయ నమః అర్జునపత్రం పూజయామి. అర్జున పత్రం అంటే మద్ది ఆకు. ఓం కపిలాయ నమః అర్కపత్రం పూజయామి. అర్కపత్రం అంటే తెల్ల జిల్లేడు. ఈ తెల్ల జిల్లేడు ఆకుని సమర్పించడం వల్ల స్వామివారి కృపకు త్వరగా పాత్రులవుతారు. చూశారు కదా ఫ్రెండ్స్, 21 పత్రాలు స్పెషల్గా ఉంటాయనేది. ఈ పత్రాలే స్వామివారికి ఎందుకు సమర్పించాలంటే ఇందులో కొన్ని దేవతా వృక్షాలు అవడమే కాకుండా కొన్ని ఆయుర్వేద తత్వం కలిగిన ఆకులు. నవరాత్రుల తర్వాత స్వామివారిని నీళ్లల్లో అంటే ఆ గంగమ్మ ఓడిలోకి చేరుస్తారు కనుక ఆ మట్టి గణపతితో పాటు ఈ పత్రాలన్నీ ఆ గంగలో నిమజ్జనం చేస్తారు. ఈ ఆకుల్లో ఆయుర్వేద తత్వాలు ఉండడం వల్ల మన ఆరోగ్యానికి చాలా ఉపయోగకారకంగా ఉంటాయి. వాటర్ని కూడా ప్యూరిఫైడ్ చేయడమే కాకుండా నీళ్ళల్లో ఉండే వివిధ రకాల జీవరాశులకు కూడా ఎలాంటి హాని అనేది కలగదనమాట. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. ఏమైనా తప్పులుంటే మన్నించండి.